హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో చింతపండుతో పని లేకుండా సంవత్సరం మొత్తం నిలవండే పచ్చి మామిడికాయ తొక్కు ఎలా చేసుకోవాలో విత్ కొలతలతో చూపిస్తున్నానండి. ఒకసారి చేసుకుంటే సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు. ఈ మామిడికాయ తొక్కు చేసుకోవడానికి ముందు బాగా పుల్లగా ఉన్న మామిడికాయలు చూసుకుని తీసుకోండి. నేను ఇక్కడ 4 పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ముందు వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని తడెక్కడా లేకుండా, చెమ్మనేది లేకుండా క్లీన్ చేసుకోవాలి. మామిడికాయలకి ముందు భాగానున్న ఎడ్జెస్ని కూడా నీట్గా కట్ చేసుకుని పడేసుకోవాలండి. ఆ తర్వాత నేను చూపిస్తున్నట్టుగా ఒక పీలర్ తీసుకుని ఇలా మామిడికాయ చెక్క అంతా తీసేసుకోండి. ఇదే విధంగా కాయలన్నీ చెక్కు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి అండి. మామిడికాయ తురుమేది కూడా తీసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, బాక్స్ పైన పెద్ద హోల్స్, ఆ పెద్ద హోల్స్తో తురుముకోండి. తురుము అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కాయలన్నీ కూడా తురుముకొని ఒక పక్కన పెట్టుకోండి. చూసారా తురుము ఎంత బాగా వస్తుందో. ఇలా మొత్తం గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న ఏదో ఒక మెజరింగ్ కప్పు తీసుకోండి. గ్లాస్ అయినా కప్ అయినా ఏదైనా పర్వాలేదు. నేను ఇక్కడ టీ గ్లాస్ తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న కప్పుతో 5 కప్పులు క్వాంటిటీ వచ్చేలాగా చూసుకోండి. నేను తీసుకున్న ఈ టీ గ్లాస్తో నాకు 5 టీ గ్లాసులు తురుమైతే అయ్యిందండి. 5 టీ గ్లాసులకి ఒక టీ గ్లాస్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ అంటే మనం రెగ్యులర్ వాడుకునే సాల్ట్ అయితే పనికిరాదండి, నిల్వ చేసుకుంటున్నాం కాబట్టి. రాక్ సాల్ట్ అంటాం కదా, క్రిస్టల్ సాల్ట్, రాళ్ళుప్పు బాగా ఎండపెట్టుకుని మిక్సీలో వేసుకుని పొడి చేసుకుని ఆ పొడి మాత్రమే వాడుకోవాలి. నేను తీసుకున్న టీ గ్లాస్తో ఒక టీ గ్లాసు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. రాళ్ళుప్పుని పొడి చేసి వేసుకుంటున్నానండి. ఎక్కువ ఉప్పు వేసుకోవడం వల్ల మనకి ప్రిజర్వేటివ్ కింద కూడా పనిచేస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఈ ఉప్పు పసుపు ఈ మామిడికాయ తురుముకి బాగా పట్టేంత వరకు ఒక 3-4 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. కలుపుకుని ఈ మిశ్రమాన్ని ఒక ఎయిర్ డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం మొత్తం వాడుకోవచ్చండి. మీకు కావాల్సిన పులిహోర కానీ, పచ్చళ్ళు కానీ, పులుసులు కానీ దేంట్లోకైనా సరే హ్యాపీగా వాడుకోవచ్చు. అయితే దీంట్లో కొంచెం సాల్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు చేసుకునే రెసిపీలో కొంచెం ఉప్పు తగ్గించుకోండి, సరిపోతుంది. చూసారు కదా పచ్చి మామిడికాయ తొక్కు ఎలా చేసుకోవాలో, చాలా ఈజీ. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ విలువైన సలహాలను సూచనలు నా కామెంట్ రూపంలో చెప్పండి అండి. అలాగే మామిడికాయ సంబంధించిన మరికొన్ని రెసిపీస్ నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.